మెరిసే నక్షత్రం చిన్న కథ, చెక్క పులి. ఒక అడవిలో చిన్న పులికూన, పులి, తన అమ్మతో ఉండేది. పులి చాలా చిలిపి, ఎప్పుడూ ఆడుకోవడమే. ఒక రోజు అతను అటవీ అంచుకి వెళ్ళి, కట్టెలు కోసుకుంటున్న మనుషులను చూశాడు. వారిలో ఒకడు చెక్కతో ఒక పులి బొమ్మ చెక్కుతున్నాడు. అది నిజంగా కనిపించేలా చాలా అందంగా ఉంది. పులికూన ఆశ్చర్యంగా చూసి, అమ్మా, చూడమ్మా, వారు పులిని చెక్కుతున్నారు అని ఆనందంగా చెప్పింది. అమ్మ పులి నెమ్మదిగా నవ్వి అంది. కనబడేది పులిలాగే ఉంటుంది కాని, అది ప్రాణం లేనిది బిడ్డా, నిజమైన బలం, అందం మనలో ఉంటుంది. బయట కనిపించే దాంట్లో కాదు. పులికూన ఆ మాట అర్థం కాలేదు. ఈ రోజు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ చెక్క పులిని చూసింది. అప్పటికే అది నేలపై పడిపోయి, పగిలిపోయింది. అప్పుడు పులికూనకి అమ్మ చెప్పిన మాట అర్థమైంది. ఆహా, బలంగా కనిపించడం వేరు, నిజంగా బలం ఉండటం వేరే. అది పరుగెత్తుకుంటూ అమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పింది. అమ్మా, నిజమైన శక్తి మనలోనే ఉందని ఇప్పుడు తెలిసింది. అమ్మ పులి చిరునవ్వుతో తన బిడ్డను హత్తుకుంది. బయటకి కనిపించే శోభ, బలం, అందం కాదే, నిజమైన శక్తి మన హృదయంలో, మన మంచితనంలో, మన ధైర్యంలో ఉంటుంది.